Hello friends, welcome to Riyanshika vlogs. Curry చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఏం కర్రీ చేశాను అని అనుకుంటున్నారా? ఒక్క నిమిషం ఆగండి. ఏ చికెనో మటనో అనుకోకండి, పప్పులో కాలేసినట్లే. Simple tips and techniques follow అవడం వల్ల మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో గుడ్ టెక్స్చర్ అండ్ మంచి అరోమాతో వావ్ అనేలా vankaya masala curry మనమే తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్. కర్రీ కోసం ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. ఈ మసాలా తయారు చేసుకోవడంలోనే సీక్రెట్ దాగి ఉంటుంది. మసాలా మేకింగ్ని బట్టి కూర రుచి అమాంతం పెరిగిపోతుంది. మసాలా కోసం ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళను తీసుకుని దోరగా వేయించుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి చప్పున వేసుకుంటూ ఉండాలి. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 2 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కొబ్బరి. ఈ కొబ్బరి వేయటం వల్ల కూర అనేది చాలా చాలా బాగా వస్తుంది. 3 నుంచి 4 లవంగాలు, 2 ఇంచుల చెక్క, 2 యాలకులు, మరాఠీ మొగ్గ వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు, దోస గింజలు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. నేను వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత అన్నీ వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. 4 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని మిక్సీ ఒక్క తిప్పు తిప్పి కట్ చేసుకున్న టమాటోస్ వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. వంకాయలను ఇక్కడ చూపించిన విధంగా 4 ముక్కలుగా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల రంగు మారకుండా ఉంటుంది మరియు కండ్ర ఎక్కకుండా ఉంటుంది. కట్ చేసినప్పుడు ఎంత తాజాగా ఉంటుందో అలానే అంతే తాజాగా ఉంటుంది. కర్రీ కోసం ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసి వేడెక్కిన తరువాత మొదటిగా వంకాయలను వేసి అన్ని వైపులా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో స్టవ్ మాత్రం మీడియంలో పెట్టుకోవాలి. వంకాయలు ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. చిన్న నిమ్మపండు అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. కడాయిలో మిక్సీ పట్టుకున్న ఆనియన్ అండ్ టమాటో పేస్ట్ వేసి రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేయాలి. 1 tablespoon ginger and garlic paste వేసి బాగా వేగిన తరువాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ముందు వేసుకోవడం వల్ల కర్రీ చాలా కలర్ఫుల్గా కలర్ వస్తుంది. కారం స్మెల్ పోయేంత వరకు ఉడికించి మసాలా పేస్ట్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మసాలా బాగా ఉడికితేనే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. మసాలా పేస్ట్ వేపాక అడుగు పడుతుంది, కానీ పట్టకుండా ఉండడం కోసం స్లోగా కదుపుతూ మసాలాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మాత్రమే మసాలా పర్ఫెక్ట్గా ఉడికినట్లు గుర్తుపెట్టుకోండి. తరువాత చింతపండు జ్యూస్ వేసుకోవాలి. చింతపండు క్వాంటిటీ మీ చాయిస్కి తగినట్లు వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ వేసుకోండి. కూరకు సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేను 350 ml water వేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకుని ఉప్పు అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే కంటికి చాలా మంచిది కదా. ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను వేసి ముక్క విడకుండా స్మూత్గా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మూత వేసి 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం ముక్కలకు బాగా పడతాయి. మూత ఓపెన్ చేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ తీరులో vankaya masala curry చేసుకుంటే వంకాయ అంటే ఇష్టపడిన వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని రైస్లోకి లేదా బిర్యానీలోకి, చపాతీ దేనిలోకైనా సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే పిచ్చెక్కిచ్చేస్తుంది. వారేవా ఏమి రుచి, వంకాయ అంటే ఇలా చేయాలరా అంటారు. జనరల్గా మన పూర్వీకులు పెద్దలు ఒక మాట చెప్పేవాళ్ళు, తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయ అని. సో వంకాయని ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా వస్తుంది.
వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.